Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి మీ ఇద్దరిది ఈ రిలేషన్ ఏదైతే ఉందో మీది మీ పార్ట్నర్ది ఈ జన్మ బంధమేనా, గత జన్మ నుండి తెచ్చుకున్న బంధమా ఇది అనేది మనం చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో రీడింగ్లోకి వెళ్దాము. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా తలుచుకోండి, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి అక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో ఉంటే కనుక మీ లైఫ్లో జరిగినట్టు ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు, లేకుంటే మీ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వనట్టు. సో ఇది ఒక జనరల్ రీడింగ్ కాబట్టి సో మీ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వలేదని అనుకోండి. చూద్దాము, మీది మీ పార్ట్నర్ది ఈ రిలేషన్షిప్ అనేది ఈ జన్మదేనా లేదా పాస్ట్ లైఫ్ నుండి తీసుకుని వచ్చిన రుణ బంధం అనేది ఉందా, దీనికి సంబంధించింది చూద్దాము. Queen of Swords, Page of Wands, Page of Pentacles, the Fool, Two of Swords, the Magician, Three of Wands, Nine of Swords, the Hermit, the High Priestess, Ten of Cups, the Judgment, Ten of Swords, Three of Pentacles, Five of Swords, Five of Swords, the Empress and the Sword, Eight of Swords. So మీకు మీ బంధం ఏదైతే ఉందో ఇది గత జన్మ నుండి తెచ్చుకున్నదా, ఈ జన్మలో మీ లైఫ్లో జరుగుతున్నదా అనేది మనం చూద్దాము. సో డెఫినెట్గా మీకు ఇది ఏదైతే ఉందో కర్మ అనేది కంపల్సరీ కర్మ క్లియర్ అవ్వడానికి మాత్రమే, మీ లైఫ్లో కర్మ క్లియర్ అవ్వడానికి మాత్రమే మీ లైఫ్లో ఇప్పుడు ఈ రిలేషన్షిప్ అనేది మీకు వచ్చిందనమాట. అంటే పాస్ట్ లైఫ్లో ఉన్న కర్మ ఏదైతే ఉందో, మేబీ మీ పార్ట్నరు మీ పాస్ట్ లైఫ్లో నుంచి కూడా, గత జన్మ నుంచి కూడా వచ్చిన పర్సన్ అయితే అయి ఉన్నారు. ఎందుకంటే గత జన్మ నుంచి కూడా ఎందుకు వచ్చారు అంటే పాస్ట్ లైఫ్లో చాలామందికి ఏంటంటే మీ పాస్ట్ లైఫ్లో నుంచి కూడా ఈ జన్మలోకి రావడము, మీ పాస్ట్ లైఫ్లో ఏదైతే జరిగిందో ఆ పాస్ట్ లైఫ్లో మీరు ఇన్కంప్లీట్గా మీ పార్ట్నర్తో ఇన్కంప్లీట్గా కొన్ని ఎమోషన్స్ అనేవి ఇన్కంప్లీట్గా చేసి ఉండొచ్చు. సో ఆ జన్మలో మీరు అది ఫుల్ఫిల్ చేసుకోలేకపోవచ్చు. అది మీ సైడ్ నుంచి కానివ్వండి, మీ పార్ట్నర్ సైడ్ నుంచి కానివ్వండి, ఇద్దరి సైడ్ నుంచి అయ్యి ఉండొచ్చు. కంపల్సరీ మీ సైడ్ నుంచి ఫుల్ఫిల్ అవ్వకపోయినా మీరు ఈ లైఫ్లో అట్రాక్ట్ అనేది చేసుకుంటారు. మళ్ళీ ఆ జన్మ ఈ జన్మలో అనేది మీ పార్ట్నర్ అనేవాళ్ళు మీ లైఫ్లో అది ఫుల్ఫిల్ చేయడానికైతే వస్తారు, ఆ కర్మ క్లియర్ చేయడానికైతే వస్తారు, ఏదైతే సోల్ లెసన్ నేర్పించడానికి. ఐదర్ మీరు మీ పార్ట్నర్తో ఏమైనా పాస్ట్ లైఫ్లో వాళ్ళతో కొన్ని రుణాలు అనేవి ఏదైతే ఉన్నాయో ఆ జన్మలో తీర్చుకోలేనివి ఏవైతే ఉన్నాయో దాని నుంచైనా కూడా మీ పార్ట్నరు ఈ జన్మలో మీ లైఫ్లోకి రావడం అయితే జరుగుతుంది. బట్ మీ పార్ట్నరు మీ లైఫ్ పాస్ట్ లైఫ్లో చేసిన గుడ్ కర్మ వల్ల మీ లైఫ్లోకి వచ్చారా, పాస్ట్ లైఫ్లో జరిగిన బ్యాడ్ కర్మ వల్ల అది క్లియర్ చేయడానికి మీ లైఫ్లోకి వచ్చారంటే డెఫినెట్గా బ్యాడ్ కర్మ క్లియర్ చేయడానికి మాత్రమే వచ్చారు. ఎందుకంటే గుడ్ కర్మ క్లియర్ చేయ గుడ్ కర్మ ఆ లైఫ్లో మీరు చేసిన గుడ్ కర్మ వల్ల మీకు ఈ లైఫ్లో వచ్చి ఉంటే కనుక మీకు అన్నీ కూడా మిమ్మల్ని చాలా ప్రేమగా చూసుకునేవాళ్ళు అండ్ మీకు చాలా ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు అండ్ మీ లైఫ్లో ఏవైతే తను ప్రామిసులు చేశారో ఆ ప్రామిసులు అన్నీ కూడా ఫుల్ఫిల్ చేసుకునేవాళ్ళు. బట్ మీ పార్ట్నరు మీకు చేసింది ఏంటంటే మీరు అంటే మీరు వాళ్ళ లైఫ్లోకి ఒక ఒక వెలుగులాగా వాళ్ళు ఏదైతే అంటే వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చిన టైంలో, ఈ ప్రజెంట్ లైఫ్లో ఉన్న టైంలో మీరు వాళ్ళ అంటే వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చిన టైంలో మీకు ఎలా ఉందంటే ఇప్పటి వరకు ఏదో అన్సాటిస్ఫాక్షన్గా ఉంది. వీళ్ళు వచ్చినాక మీ లైఫ్లో ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ఏవైతే ప్రాబ్లమ్స్ కానివ్వండి, సపోర్ట్ కానివ్వండి, అంత కేరింగ్ అండ్ love అనేది లేదు అన్న ఫీలింగ్ అనేది మీరు మీకు అవన్నీ చూపించడానికి వచ్చారన్న ఫీలింగ్లో అయితే మీరు ఉన్నారు. ఎందుకంటే మీ లైఫ్లో ఏదో అన్ఎక్స్పెక్టెడ్గా మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రావడం వల్ల మీ లైఫ్ ఎలా మారిపోయిందంటే చాలా హ్యాపీగా అండ్ చాలా ఇదే కదా నా లైఫ్లో నేను మిస్ అవుతున్నది, వీళ్ళ ద్వారా ఆ దేవుడు నాకు ఫుల్ఫిల్ చేశాడు అన్న ఉద్దేశంతో అయితే మీరు అనుకున్నారు. మేబీ చాలామందికి కమిట్మెంట్ ఇవ్వడము, మ్యారేజెస్ చేసుకోవడము, వీళ్ళ లైఫ్లో లవ్ రిలేషన్షిప్ నుంచి రావడం కానివ్వండి, మ్యారేజెస్ చేసుకోవడం కానివ్వండి, లేకపోతే వేరే రిలేషన్షిప్లో థర్డ్ పార్టీ రిలేషన్షిప్లో ఉన్నా కూడా వాళ్ళు మిమ్మల్ని ఏదో ఒక కమిట్మెంట్ ఇచ్చి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవడము, ఎంగేజ్మెంట్ లాంటి ఏదో ఒకటి చేసుకోవడం అయితే జరిగిందనమాట. బట్ అండ్ అన్మ్యారీడ్ పీపుల్ అయితే అయితే ఒక సోల్ లెసన్ నేర్పించడానికి మీ పార్ట్నర్ మీ లైఫ్లో ఉన్న పాస్ట్ లైఫ్లో చేసిన కర్మ అని ఏదైతే ఉందో ఆ కర్మ క్లియర్ చేయడానికే వచ్చారు. మీరేమనుకున్నారంటే వీళ్ళు నా లైఫ్లోకి రావడం వలన సో నా లైఫ్ చాలా చాలా హ్యాపీగా ఉంది, ఇదే నేను మిస్ అయ్యాను నా లైఫ్లో, ఏదో మిస్సింగ్ ఫీలింగ్ ఉంది అన్న ఫీలింగ్లో మీరు ఉన్నారన్నమాట. వీళ్ళు నా లైఫ్లో రావడం వల్ల అందరికంటే ఎక్కువ ప్రేమ చూపించేస్తున్నారు, అందరికన్నా ఎక్కువ కేరింగ్ చూపిస్తున్నారు, ఇది నాకు లైఫ్ లాంగ్ ఉండాలని అయితే మీరు కోరుకున్నారు. బట్ డెఫినెట్గా అలా ఉందా? డెఫినెట్గా లేదనమాట. ఇప్పుడు ఏమనిపిస్తుందంటే అలా అయితే డెఫినెట్గా లేదు. స్టార్టింగ్లో ఏదైతే ఏ రిలేషన్షిప్లో అయినా స్టార్టింగ్లో చాలా ప్రేమగా, చాలా ఎఫెక్షన్తో, చాలా కేరింగ్గా ఉంటారు. మీ పార్ట్నర్ మిమ్మల్ని ఎలా చూసుకున్నారంటే ఒక స్టార్టింగ్లో ఏదైతే ఉందో ఒక మహారాణిలాగా, అయితే అబ్బాయిలు అయితే ఒక మహారాజులాగా మీ పార్ట్నర్ అనేవాళ్ళు మిమ్మల్ని చూసుకున్నారు. సో మీకు అంత ఇంపార్టెన్స్ ఇచ్చారు, అంత love and caring and affection చూపించారు. మీ పార్ట్నర్ లేకపోతే మీరు ఉండలేనంతగా, అంటే మీ పార్ట్నర్కి మీరు లేకపోతే ఉండలేనంతగా అంత ఎఫెక్షన్ చూపించారు. మిమ్మల్ని కూడా అలానే మహారాణిలాగా, ఒక మహారాజులాగా చూసుకున్నారు అనమాట. బట్ ఆఫ్టర్ that కొన్ని డేస్ తర్వాత సిచ్యువేషన్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. డెఫినెట్గా ఎప్పుడూ కూడా అంత టైం ఇచ్చేంత టైం అనేది ఉండకపోవచ్చు. అంత affection care, time and love ఈ రెండిట్లో డిఫరెన్సెస్ వచ్చినప్పుడే మన లైఫ్లో అన్నీ కూడా చేంజెస్ అనేవి వస్తూ ఉంటాయి. సో మీ పార్ట్నర్ అంత టైం, అంత కేరింగ్, అంత ఇంపార్టెన్స్ ఇచ్చే వాళ్ళు తర్వాత ఇవ్వట్లేదు అంటే సిచ్యువేషన్ బట్టి వాళ్ళు చేంజ్ అవుతూ ఉన్నారు. బట్ మీరేంటి, మీరు కూడా చేంజ్ అయ్యారు. ఎలా చేంజ్ అయ్యారు మీరు? వాళ్ళు ఏదైతే ప్రేమ, love, ఎఫెక్షన్ అయితే చూపించారో ఏదైతే స్టార్టింగ్లో అది మీకు లైఫ్ లాంగ్ కావాలన్న కోరిక అనేది మీకు గట్టిగా బలపడిపోయింది అనమాట. దానివల్ల ఏంటంటే మీరు ఎప్పుడూ కూడా మీ పార్ట్నర్ నుంచి వాళ్ళు ఇచ్చేదానికన్నా కూడా ఇంకా ఎక్కువ ఇంకా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. అలా మీరు పార్ట్నర్కి ఎడిక్షన్‌లోకి వెళ్ళిపోవడం అయితే జరిగింది. దానివల్ల ఏంటంటే మీ పార్ట్నరు నార్మల్‌గా మాట్లాడుతున్న ముందు చాలా ప్రేమగా మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఇంత ప్రేమ లేదేమో, ఇంత ఎఫెక్షన్ లేదేమో అన్న ఫీలింగ్‌లో మీరు ఫీల్ ఉంటూ ఉంటూ ఉండడం వల్ల ఇద్దరి మధ్య గొడవలు జరగడము, మిస్‌అండర్‌స్టాండింగ్స్ చేసుకోవడం, మీకు మీరే సఫర్ అయిపోవడము, వాళ్ళు మిమ్మల్ని మోసం చేస్తున్నారేమో అన్న ఫీలింగ్ అనేది మీకు రావడం అయితే జరిగింది. బట్ డెఫినెట్‌గా వాళ్ళు మోసం చేయడానికి మీ లైఫ్‌లోకి రాలేదు. వాళ్ళు మోసం చేయడానికే ఈ లైఫ్‌లో మీ లైఫ్‌లోకి రాలేదు. బట్ పాస్ట్ లైఫ్‌లో ఏదైతే మీరు బ్యాడ్ కర్మ అయితే ఏదైతే చేశారో ఆ కర్మని క్లియర్ చేయడానికి మీ లైఫ్‌లో వీళ్ళు ఒక ఇంపార్టెంట్ రోల్ అనేది ప్లే చేయడానికి మీ లైఫ్‌లోకి వచ్చారు. ఆ కర్మ క్లియర్ చేయడానికి మాత్రమే. సో మీకు అనిపిస్తుంది వీళ్ళు చాలా మోసం చేసేస్తున్నారేమో, వీళ్ళని మోసం చేసి వెళ్ళిపోయారు అన్న ఫీలింగ్. కొంతమందిలో చాలా మందిలో ఏంటంటే బ్రేకప్ అయిపోయి ఉండొచ్చు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్లో ఉండొచ్చు, వద్దనుకుని వెళ్ళిపోయిన వాళ్ళు ఉండొచ్చు. బట్ వాళ్ళు వెళ్ళిపోయారు అంటే డెఫినెట్గా ఒక థర్డ్ పార్టీ రిలేషన్షిప్లో కూడా ఉన్నారు. బట్ మీకు అంత ఇంపార్టెన్స్ ఇచ్చిన పర్సన్, అంత ఎఫెక్షన్ చూపించిన పర్సన్ ఎందుకు వెళ్ళిపోయారు? మిమ్మల్ని బాధ పెట్టి మరి నార్మల్గా కూడా వెళ్ళలేదు వాళ్ళు, బాధ పెట్టి మరీ వెళ్ళారంటే పాస్ట్ లైఫ్లో మీరు వాళ్ళకి అంతకన్నా ఎక్కువ బాధ అనేది ఇచ్చారనమాట. ఆ బాధని వాళ్ళు ఫుల్ఫిల్ చేయడానికి, ఆ బ్యాడ్ కర్మ ఏదైతే ఫుల్ఫిల్ చేయడానికి మాత్రమే మళ్ళీ మీ లైఫ్లోకి రీ ఎంట్రీ ఈ జన్మలో ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో వాళ్ళు మేబీ మీ పాస్ట్ లైఫ్లో మీరు వాళ్ళకి వాళ్ళ సైడ్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా ఉన్న వాళ్ళ సైడ్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ మీకు మంచిగా చూసుకున్నా కూడా మీరు వాళ్ళకి అంత మంచిగా చూసుకొని ఉండకపోవచ్చు. సో అదేదైతే ఉందో ఆ కోరికలు ఏవైతే ఉన్నాయో అది మీ సైడ్ నుంచి కానివ్వండి, మీ పార్ట్నర్ సైడ్ నుంచి నుండి అది అలానే ఉండిపోవడం వల్ల నెక్స్ట్ మళ్ళీ అదే నెక్స్ట్ జన్మలో కూడా అదే అట్రాక్ట్ చేసుకుని ఆ కర్మ ఏదైతే ఉందో ఆ కర్మ క్లియర్ చేయడానికి మళ్ళీ ఈ జన్మలో అయితే రావడం అయితే జరిగింది. అందుకే మీ పార్ట్నర్కు మీకు చాలా తక్కువ టైంలోనే ఒక అటాచ్మెంట్ అనేది చాలా ఫాస్ట్గా అయ్యింది. అంటే వాళ్ళు పరిచయమైన చాలా కొద్ది రోజుల్లోనే వాళ్ళు లేకపోతే ఉండలేనట్టుగా, వాళ్ళంటే అంత ఇష్టమైనట్టుగా, మీ పేరెంట్స్ మీ పిల్లలు అందరికన్నా కూడా ఎక్కువగా చూసుకునే విధంగా వాళ్ళు అయ్యారు అంటే డెఫినెట్గా మీకు ఈ జన్మలో ఉన్న రిలేషన్షిప్ అయితే కాదు, డెఫినెట్గా పాస్ట్ లైఫ్ నుంచి వచ్చింది, గత జన్మ నుండి తెచ్చుకున్నారనమాట మీరు. బట్ మీరు ఏంటంటే బ్యాడ్ కర్మతో తీసుకొచ్చుకున్నారు కాబట్టి వాళ్ళ నుంచి అంత పెయిన్ చూస్తున్నారు మీరు. స్టార్టింగ్లో ఏదైతే ఉందో ఆ కొంచెం ఎఫెక్షన్ అనేది అది ఎలా ఉందో అంతకు మించి నైంటీ పర్సెంట్ అనేది బ్యాడ్ కర్మ ఉండడం వల్ల మీ ప్రాబ్లమ్స్ అనేవి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడము, మిమ్మల్ని బ్లేమింగ్ చేయడము, మిమ్మల్ని యూజ్ చేసుకోవడము, ఇలాంటివన్నీ చేశారు. బట్ అలా అని చెప్పి వాళ్ళు మీ లైఫ్లోకి ఈ రీజన్తోనే వచ్చారు అని కాదు. బట్ ఏంటంటే ఆ కర్మ ఏదైతే ఉందో ఆ కర్మని క్లియర్ చేయడానికి మాత్రమే మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రావడం అయితే జరిగింది. బట్ మీకేంటంటే ఎందుకు నేను ఎంతో ప్రశాంతంగా ఉన్న నా లైఫ్లోకి చాలా చాలా హ్యాపీనెస్ అనేది తీసుకువచ్చారు. చాలా చాలా హ్యాపీనెస్ తీసుకురావడమే కాకుండా నాకేం కావాలన్నా కూడా నేను తనని చూసుకున్నాను. బట్ వాళ్ళు నాకెందుకు ఇంపార్టెన్స్ ఇవ్వకుండా నన్ను మోసం చేసి వెళ్ళిపోయారు. ఇంక మళ్ళీ నా రారేమో, తిరిగి రాలేమో అన్న ఫీలింగ్‌లో మీరు ఉండిపోయారనమాట. ఒకవేళ మీరు ఏందంటే మీ పార్ట్నర్ కన్నా కొంచెం కైండ్‌నెస్ ఎక్కువ ఉన్న పర్సన్ అయినా అయ్యుండొచ్చు. అండ్ మీ పార్ట్నర్ కన్నా కూడా కొంచెం హెల్పింగ్ నేచర్ ఎక్కువ ఉన్న పర్సన్ అయినా అయ్యుండొచ్చు. అండ్ మీ పార్ట్నర్ కోసం ఏమైనా చేసే పర్సన్ అయ్యుండొచ్చు. సో, దానివల్ల ఏందంటే మీ నుంచి ఫైనాన్షియల్ సీక్ ఫైనాన్షియల్ హెల్ప్ కూడా తీసుకున్నారు మీ పార్ట్నర్. మీకేమనిపిస్తుందంటే ఇప్పుడు అప్పుడు అంత ఇంపార్టెన్స్ ఇచ్చి, అంత కేరింగ్ చూపించిన పర్సను ఇప్పుడు ఇంత నెగ్లిజెన్సీతో వద్దనుకుని ఇంకా చెప్పాలంటే నెగెటివ్‌గా థింక్ చేస్తూ, నెగెటివ్‌గా వాళ్ళని బ్లేమ్ చేస్తూ, మిమ్మల్ని బ్లేమ్ చేస్తూ వెళ్ళిపోయారు అంటే డెఫినెట్‌గా వాళ్ళు థర్డ్ పార్టీ రిలేషన్‌షిప్‌లో అయినా ఉండుండాలి. లేకపోతే థర్డ్ పార్టీ వల్ల అయినా ఈ రిలేషన్‌షిప్‌లో ఉన్నారు డెఫినెట్‌గా. సో, వీళ్ళు మనీ కోసమే మన దగ్గర నటించారేమో అన్న ఫీలింగ్ మీకుంది. బట్ దానివల్ల పోనీ నటించారు సరే, ఓకే. ఇలాంటి వాళ్ళ కోసం మనం ఎందుకు బాధపడాలని చెప్పి మీరు మూవ్ ఆన్ కూడా అవ్వడ అవ్వలేకపోతున్నారు. ఎందుకు అవ్వలేకపోతున్నారంటే సేమ్ ఇదేంటంటే మీతో బాండింగ్, వాళ్ళతో బాండింగ్ అనేది మీకు అంత తొందరగా డిటాచ్ అవ్వడానికి రెడీగా లేదు మీ సోల్ అనేది. సో, మీ సోల్ అనేది ఏదైతే పాస్ట్ లైఫ్ నుంచి తెచ్చుకున్న కర్మ ఏదైతే ఉందో ఆ కర్మని క్లియర్ చేసే వరకు కూడా ఈ డిటాచ్‌మెంట్ అనేది పోదు. ఎందుకంటే వాళ్ళు బ్లేమింగ్ చేసినా మిమ్మల్ని, వాళ్ళు తిట్టినా మిమ్మల్ని అదే ఎఫెక్షన్, అదే కేరింగ్ తిట్టుకుంటా ఉంటారు. మీ పార్ట్నర్‌కి ఇంత చేశా నేను, అయినా కూడా వీళ్ళు నన్ను పట్టించుకోలేదు, అయినా కూడా వీళ్ళు నాకు కేరింగ్ చూపించలేదు, నేను వాళ్ళ కోసం ఎంతో చేశాను, కొంచెం టైం అండ్ కొంచెం ప్రేమ చూపించట్లేదు వీళ్ళు, ఇలాంటి వాళ్ళని అసలు ఎందుకు నా లైఫ్‌లో తీసుకొచ్చారు అని అనుకుంటున్నారు తప్ప అట్లా అని చెప్పి వాళ్ళని వదిలేయాలన్న ఉద్దేశం లేదు, వదలలేకపోతున్నారు. ఆ ట్రై చేసినా కూడా మీ వల్ల కావట్లేదు. సో, ఓన్లీ because of ఏంటంటే మీ లైఫ్‌లో వీళ్ళ ఇంపార్టెన్స్ అనేది అది కా ఈ జన్మలోనే కాకుండా పాస్ట్ జన్మల నుంచి కూడా తెచ్చుకున్నారు. ఇంకా చెప్పాలంటే మీకు ఒక్కొక్కసారి ఏంటంటే అసలు వీళ్ళని మర్చిపోవాలి, వీళ్ళు నా లైఫ్‌లో రావడం వల్లే నా లైఫ్ ఇలా చేశారు, లేకుంటే నేను హ్యాపీగా నా ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇచ్చుకుని ఫ్యామిలీ కన్నా కూడా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చాను. నేను నా ఫ్యామిలీని చూసుకున్నంత వీళ్ళని చూసుకున్న దానికన్నా కూడా నా ఫ్యామిలీ చూసుకున్న దానికన్నా వీళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చాను, వీళ్ళకి ఎక్కువ కేరింగ్ అండ్ ఎఫెక్షన్ చూపించాను, వీళ్ళకి అన్నీ చూసుకున్నాను నేను. బట్ వీళ్ళు నన్ను ఇలా చేశారు, ఏదైనా నేను అప్పుడు వాళ్ళకి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చానో నా ఫ్యామిలీకి కూడా అంతే ఇంపార్టెన్స్ ఇచ్చినట్టయితే అట్లీస్ట్ నేను ఇంత ఈ బాధపడే వాళ్ళని కాదు కదా అన్న ఫీలింగ్ అయితే ఉందన్నమాట. అంటే ఒక్కొక్కసారి ఎలా అనిపిస్తుందంటే అయితే మీరు మీ పార్ట్నర్ని చాలా మిస్ అవుతున్న ఫీలింగ్ వస్తుంది. ఓకే, చెడ్డవాళ్ళైనా పర్లేదు, స్టార్టింగ్లో చాలా మంచి ప్రేమ చూపించారు నాకు, చాలా ఎక్కువ కేరింగ్ అండ్ ఎఫెక్షన్ చూపించారు. సో డెఫినెట్గా వాళ్ళు ఎలా ఉన్నా నాకే కావాలి, నాతోనే ఉండాలి, మళ్ళీ తిరిగి రావాలన్న ఫీలింగ్ అయితే ఉంది. బట్ ఇంకొక వైపు ఏమనిపిస్తుందంటే, లేదు వీళ్ళని మోసం చేసి వెళ్ళిపోయారు, వాళ్ళ స్వార్థానికి వాళ్ళు నా లైఫ్లోకి వచ్చి యూజ్ చేసుకున్నారు, యూజ్ అండ్ త్రో చేసుకుని వెళ్ళిపోయారు. సో మళ్ళీ ఇలాంటి వాళ్ళని నేను మళ్ళీ రీఎంట్రీ ఇవ్వకూడదు, ఎవరి కర్మ వాళ్ళే అనుభవిస్తారు అనుకుని మీరు బయటకు రావాలనుకున్నారు. అంటే కంప్లీట్గా వదలుకో వదలాలన్న ఉద్దేశము లేదు, కంప్లీట్గా వద్దన్న ఫీలింగ్ అనేది మీరు తీసుకోలేకపోతున్నారు. మీ సోల్ అనేది ఏది యాక్సెప్ట్ చేయలేకపోతుంది. ఎందుకంటే మీ మీ సోల్ ఏంటంటే వాళ్ళు కావాలన్న ఫీలింగ్లోనే ఎక్కువగా ఉందన్నమాట. వద్దన్న ఫీలింగ్ వాళ్ళ మిస్టేక్స్ అనేది ఒక ఫార్టీ పర్సెంట్ చూస్తే, కావాలనుకున్న ఫీలింగ్ సిక్స్టీ పర్సెంట్ వరకు ఉంది. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు చేసిన మిస్టేక్స్ని కూడా, వాళ్ళు చేసిన వాటిని కూడా నిజమని తెలిసినా యాక్సెప్ట్ చేయడానికి రెడీగా లేరు. యాక్సెప్ట్ చేసేసి ముందుకు వెళ్ళడానికి మీరు రెడీగా లేరనమాట. సో కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఎటు వెళ్ళినా కూడా మళ్ళీ ప్రాబ్లమ్ ఫేస్ చేస్తారేమో అన్న సందిగ్ధతలో ఉన్నారు. బట్ మీ పార్ట్నర్ ఏంటంటే వాళ్ళ సెల్ఫిష్గా ఆలోచించుకుని ఎప్పుడూ కూడా ఎప్పుడు కూడా వాళ్ళు వాళ్ళు చెప్పిందే కరెక్ట్ అన్నట్టుగా ఫీల్ అయ్యే పర్సన్ అనమాట. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు కూడా ఒకటే అనుకుంటారు, ఏంటంటే వాళ్ళకి నచ్చినట్టే చేయాలి, ముందు నుయ్యి ఉందన్నా గొయ్యి ఉందన్నా కూడా నాకు సంబంధం లేదు, నేను వెళ్ళే రూటే కరెక్టు అన్న విధంగా ఆలోచించే పర్సన్. ఎందుకంటే వాళ్ళ మెంటాలిటీనే అలాంటి మెంటాలిటీ. ఎప్పుడు కూడా ఫ్రీడమ్ కోరుకో కోరుకునే పర్సన్ అండ్ ఎప్పుడు కూడా ఏదో అడ్వెంచర్స్ చేయాలి, కొత్తదనం కోరుకుంటూ ఉంటారు, ఏదైనా సాధించాలి అండ్ ఎక్కువగా కూడా అడ్వెంచర్స్ని సాధించాలన్న తపన అనేది ఎక్కువగా ఉంటుంది మీ పార్ట్నర్కి. అండ్ కొత్తదనము, ఇప్పుడు ఈ రిలేషన్షిప్లో ఎప్పుడు గొడవలు అవుతున్నాయి అంటే దీన్ని వదిలించేసుకోవడం బెటర్ అన్న విధంగానే ఆలోచిస్తారు తప్ప, సో దీన్ని వదిలించుకోవడం కన్నా మనము కొంచెం దీన్ని సెటిల్ చేసుకుని అసలు ప్రాబ్లం ఏంటని సో డెఫినెట్గా మీ సో డెఫినెట్గా మీ పార్ట్నర్ ఏంటంటే మీ నుండి ఎప్పుడు కూడా వాళ్ళు వాళ్ళకి నచ్చినట్టే చేయాలి, వాళ్ళకి నచ్చిందే కరెక్ట్ అనుకునే మెంటాలిటీ ఉన్న పర్సన్, అలాంటి నేచర్ ఉన్న పర్సనే. డెఫినెట్గా వాళ్ళకి ఎప్పుడూ కూడా వాళ్ళ స్వార్థం గురించి ఆలోచించుకుని, వాళ్ళు ఎప్పుడూ కూడా వాళ్ళకే లైఫ్ ఎలా ఉంది, వాళ్ళు ఎలా బతకాలని అనుకుంటున్నారు, రిస్ట్రిక్షన్స్ పెట్టడం కానీ ఫ్రీడమ్ ఎక్కువ కోరుకుంటూ ఉంటారనమాట. అది మీ దగ్గర కూడా అనమాట. అలా అని చెప్పి మీకు ఫ్రీడమ్ ఇస్తారు అంటే ఫ్రీడమ్ ఇచ్చే పర్సన్ కాదు. అంటే మీ పార్ట్నర్ ఎప్పుడూ కూడా మ్యానిపులేషన్ చేసే పర్సన్, మ్యానిపులేటింగ్ చేసే పర్సన్. ఎలా అంటే సో కంపల్సరీ ఏంటంటే వాళ్ళు ఎప్పుడూ మ్యానిపులేట్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి నచ్చినప్పుడు వాళ్ళకి ఏదైనా అవసరం అయితే చాలా చాలా ప్రేమగా, చాలా మంచిగా, అసలు వాళ్ళు చూపించేంత ప్రేమ ఎవ్వరు ప్రపంచంలో చూపించరు అంతగా బిహేవ్ చేస్తారు. అలానే వాళ్ళకి ఏదైనా నచ్చకపోతే కనుక మీకు వాళ్ళకి అసలు సంబంధమే లేదు అన్న విధంగా వాళ్ళ బిహేవియర్ కానీ వాళ్ళ మెంటాలిటీ కానీ ఉంటుందన్నమాట. అండ్ మీరు బాధపడుతున్నా కూడా వాళ్ళు ఎక్కువగా పట్టించుకోరు. ఎక్కువగా కూడా వాళ్ళు ఎప్పుడు కూడా ఎలా అనుకుంటారంటే మీరు ఎప్పుడు కోపంగా ఉంటారు అనో, లేకుంటే మీరు వాళ్ళని ఎప్పుడు క్వశ్చనింగ్ చేస్తూ ఉంటారనో, లేకపోతే వాళ్ళు ఎప్పుడు వాళ్ళని ఎప్పుడు కూడా మీరు పాయింట్అవుట్ చేస్తారు అంటే వాళ్ళ తప్పులు ఎత్తి చూపిస్తూ ఉంటారు. సో తప్పు ఎత్తి చూపిస్తున్నారంటే మీరు వాళ్ళ గురించి తప్పుగా అనుకుంటున్నారని అన్న ఫీలింగ్లోనే ఉంటారు ఎప్పుడు కూడా. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు కూడా మీ నుండి పాజిటివ్నెస్ని కోరుకుంటారు తప్ప నెగిటివ్నెస్ని కోరుకోరు అనమాట. అది వాళ్ళు మిస్టేక్ చేసినా కూడా మిస్టేక్ చేశారని చెప్తే మాత్రం అది ఎప్పుడు కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయడానికి మాత్రం ఎప్పుడూ రెడీగా ఉండరు. ఎందుకంటే వాళ్ళకి ఎప్పుడు కూడా ఎంజాయ్ చేయాలి మంచిగా, ఈ రిలేషన్షిప్ అంటే దీనికి ఒక హ్యాపీనెస్ ఉండాలి. సో ఏదైనా కూడా వాళ్ళకి నచ్చినట్టుగా ఉండాలి అంతే తప్ప మీ ప్రాబ్లమ్స్ తెలుసుకోవడం కానివ్వండి, మీ విషయాలు ఏమైనా కనుక్కొని ఏదైనా ప్రాబ్లం ఉందని అడగడం కానీ ఇలాంటివి ఏవి కూడా వీళ్ళు చేసేయడానికి రెడీగా ఉండరనమాట. సెల్ఫిష్ పర్సన్స్ అండ్ ఎక్కువగా కూడా వాళ్ళ గురించి ఆలోచించుకుని మీ గురించి మీరు బాధపడుతున్నా కూడా అంత ఎక్కువ ఇంపార్టెన్స్ అనేది ఇవ్వరు. ఎందుకంటే ఎప్పుడు వాళ్ళ గురించి ఆలోచించుకుంటూ ఉంటారు. డెఫినెట్గా మేబీ మీ పాస్ట్ లైఫ్లో కూడా మీరు ఇలానే ఉండి ఉంటారు. అది ఏదైతే కర్మ ఉందో ఆ కర్మ క్లియర్ చేయడానికే మీరు ఈ లైఫ్లోకి వాళ్ళని అట్రాక్ట్ చేసుకున్నారు. ఆ గత జన్మ నుండి తెచ్చుకున్నది ఏదైతే పాస్ట్ లైఫ్ నుంచి తెచ్చుకున్న రుణం ఏదైతే ఉందో అది మీ ద్వారా వాళ్ళు ఫుల్ఫిల్ చేసుకున్నారు. మనం ఏదైతే ఇస్తామో అదే మనకి రిటర్న్ రిటర్న్ వస్తుంది. డెఫినెట్గా మన లైఫ్ అనేది పాస్ట్ లైఫ్లో మనం ఏదైతే ఫుల్ఫిల్ చేయకుండా, మనం ఏదైతే లాస్ట్ ఎండింగ్లో ఏదైతే మనము తీరని కోరికలతో ఉండడమో లేకపోతే మిస్ అయిన ఫీలింగ్ ఏదైనా చేయకుండా వచ్చేస్తామో ఈ జన్మలో అదే మనం తెచ్చుకుంటాం అనమాట. కర్మ అనేది అది మీరు పాస్ట్ లైఫ్లో మంచి కర్మ తెచ్చుకుంటే ఈ లైఫ్లో మంచి కర్మ వస్తుంది. అది కాకుండా మీ పాస్ట్ లైఫ్లో ఎవరినైనా మోసం చేసేయడం కానివ్వండి, ఎవరినైనా బాధ పెట్టడం ఇలాంటివి చేస్తే కనుక వాళ్ళు డెఫినెట్గా ఈ లైఫ్లోకి వచ్చి అదైతే రిటర్న్ ఇస్తారనమాట. సో డెఫినెట్గా ఏంటంటే మీరు వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నారు, వాళ్ళు మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి రావాలని అండ్ చేంజ్ అయ్యి మరీ తిరిగి రావాలని అయితే కోరుకుంటున్నారు. మీకు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేయలేదు, మోసం చేశారు, కంపల్సరీ వాళ్ళు మీ సైడ్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేయాలని కూడా మీరు కోరుకుంటున్నారు.
సో ఇదన్నమాట మీ పార్ట్నర్ డెఫినెట్గా మీ లైఫ్లోకి రావడానికి రీజన్ అయితే, వన్ ఆఫ్ the reason అయితే పాస్ట్ లైఫ్ నుంచి తీసుకొచ్చుకున్న కర్మ మాత్రమే. సో ఇది ఈ రిలేషన్షిప్ అనేది మీరు ఈ జన్మ నుంచి వచ్చినదైతే కాదు, గత జన్మ నుంచి. అందుకే మీ ఇద్దరికి ఉన్నది వెరీ షార్ట్ టైం అయినా కూడా అంత ఎక్కువ బాండింగ్, అటాచ్మెంట్ అనేది జరిగింది. మీరు డిటాచ్ అవ్వకపోవడానికి కూడా, మీ పార్ట్నర్ నుంచి డిటాచ్ అవ్వకపోవడానికి కూడా రీజన్ అయితే అదే అన్నమాట. సో వాళ్ళని మర్చిపోలేక, అలా అని చెప్పి మూవ్ ఆన్ అవ్వలేక, కంటిన్యూ చేయలేక, వాళ్ళు వస్తారో రారో తెలియక ఇలాంటివన్నీ కూడా ఫేస్ చేస్తున్నారు. బట్ డెఫినెట్గా ఈ కర్మ ఏదైతే ఉందో డెఫినెట్గా క్లియర్ అయితే అవుతుంది. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో క్లైమ్ చేసుకోండి. సో లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.